కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు, తన నిబంధన నిబంధనను ఆయన నిత్యముగా ఉండు నిర్ణయించువాడు. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు. ఈ యొక్క వాక్యము ద్వారా దేవుడు ఏదైతే తాను ఉద్దేశించి ఉన్నాడో, ఏదైతే తాను ఆలోచన చేసి ఉన్నాడో, ఆయన తాను చేసిన నిబంధనను మర్చిపోయే దేవుడు కాడని, ఆయన నిబంధనను మర్చిపోకుండా ఆయన ముందుకు సాగుతూ సహాయము చేసే దేవుడని మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు తన ప్రజల పట్ల కలిగిన ఆ యొక్క విశ్వాసతను బట్టి ఆయన వాగ్దానము చేసి ఉన్నాడు, దాన్ని నెరవేర్చే దేవుడు. కీర్తనల గ్రంథం అంతా కూడా మనం చదివినట్టయితే దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు విమోచన కలిగించువాడనియు, ఆయన ఏదైతే వారు కోల్పోయారో దానిని వారికి తిరిగి ఇవ్వడానికి, వారికి ఉన్న ముందున్న స్థితిని తిరిగి ఇవ్వడానికి, వారిని విడుదల చేసి విమోచించి విముక్తిని కలిగించి వారిని నడిపించాలని కోరుకుంటున్నాడని మనం అర్థం చేసుకోగలుగుతాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఎదురు చూస్తున్నది ఒకదాని కొరకే, అది ముందున్న స్థితి మనకు రావాలని. ఎక్కడో ఒక దగ్గర మనమందరము కూడా అనారోగ్యముతో, బానిసత్వముతో, బంధకాలతో, మత్తు పదార్థాలకు, త్రాగుడుకు, జూదముకు, వ్యభిచారానికి బానిసలై బందీలై ఉంటున్నాం. బందీలైన మనకు విముక్తి కావాలి, అనగా విడుదల కావాలి. కొన్నిసార్లు కొన్ని పరిస్థితుల వల్ల మనమందరము చెదిరి ఉంటున్నాం, విరిగి ఉంటున్నాం, నలిగి ఉంటున్నాం. ఆ విరిగి చెదిరి ఉన్న మనలను బాగు చేసి నూతన జీవముని ఇవ్వడానికి ఒకరికే ఒకరికి సాధ్యము. ఆయన ఎవరంటే మన దేవుడు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా వెనుకబడిన మనము, ఆత్మీయంగా దిగజారిన స్థితిలో ఉంటున్న మనకు, వెనుకబడి ఉన్న మనకు విమోచనను కలిగించేది మాత్రమే కాకుండా శారీరకముగా కూడా మనకు సహాయము చేయాలని అనునిత్యము మనల్ని ప్రేమించి మనకు విమోచన కలిగించి విడుదలనిచ్చి పునఃస్థితిని మనకి ఇవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు పరిశుద్ధుడు, ఆయన నమ్మదగిన వాడు, ప్రేమాస్వరూపి. తాను చేసిన వాగ్దానములు ఏవి కూడా ఆయన నిరర్థకము చేయక ప్రతి వాగ్దానమును ఆయన నెరవేర్చే దేవుడిగా ఉంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, విమోచన లేక విముక్తి అనగా ఏదో ఒక దాని కొరకు వెల చెల్లించడం అని అర్థం. మనమందరము కూడా ఈ యొక్క పదాన్ని ఆలోచించినట్టయితే యేసుక్రీస్తు ప్రభువు వెల చెల్లించాడు. ఎవరి కొరకు? మనందరి కొరకు. ఆయన వెల చెల్లించినట్టుగా మనం బైబిల్ గ్రంథం అంతటిలో చదువుతూ ఉంటున్నాం. మన పాపముల నుండి, బలహీనతల నుండి, వ్యాధుల నుండి, సమస్యల నుండి మనకు విముక్తినిచ్చి విడుదలనిచ్చి తన అమూల్యమైన రక్తము ద్వారా ఆయన మనలను విమోచించాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో, దేవుని కృపా మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఈరోజు నేను నువ్వు పాపములో ఉంటుండగా, పాపమనే బంధకములో విడుదల లేకుండా మనం ఉంటుండగా, శాపమనే కాడి కింద మనం ఉంటుండగా, మనము చచ్చిన వారై ఉంటుండగా మనల్ని విమోచించడానికి ఎవరు రాలేదు. కానీ ఇదిగో మన ప్రియుడైన యేసయ్య మనందరి నిమిత్తమై ఆయన మన అపరాధములను క్షమించి మనకు విమోచనము ఇవ్వడానికి ఆయన తన రక్తమును మన కొరకు చిందించి ఉంటున్నాడు. అవును, మనకు విమోచన కలిగింది. పాపము నుండి, బానిసత్వము నుండి మనల్ని విమోచించి దేవుడు మనకు సహాయము చేసి ఉంటున్నాడు. ఏమిచ్చి కొన్నాడు? ఎడ్లనా, గొర్రెలనా, మేకలనా, వెండి బంగారమా? కాదు కదా. తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తమును చెల్లించి మనలను మన పాపములను కడిగివేసి విమోచన కలగజేసి అన్ని బలహీనతల నుండి, వ్యాధుల నుండి మనల్ని విడిపించి ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం చూసినట్టయితే దేవుని ప్రేమ ఏమైందో మనం చూడగలుగుతాం. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వచనములో, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. మనకు విమోచననిచ్చాడు. ఎవరి ద్వారా? తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనమందరము కూడా విమోచింపబడ్డాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చీకటి నుండి మనకు విడుదల కలిగింది. అంధకార సంబంధమైన బంధకముల నుండి మనకు విడుదల కలిగింది అని మనము జ్ఞాపకము చేసుకుందాం. అదే రీతిగా తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనములో, ఏలైనగా సమస్త మనుషులు రక్షణార్థమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనత, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థబుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకు చుండవలనని బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి, సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించగలిగాడు. ఎంత గొప్ప దేవుడు కదా, మనల్ని విమోచించాడు. సమస్తమైన దుర్నీతి, మనలో నీతి లేకుండా అనీతిగా మనం బ్రతుకుతుంటే ప్రతి దుర్నీతి నుండి మనలను విమోచించి మనల్ని రక్షించుకున్నవాడు ఆయనే. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదైదవ వచనం మనము చూసినట్టయితే వాక్యములో ఈ రీతిగా రాయబడింది. ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానము పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. విమోచన కలుగుటకై ఆయన మరణము పొందాడు. ఎవరి విమోచన? తాను ప్రేమించిన మనలకు విమోచన కలుగుటకు ఆయన బలి అయ్యాడు. ఎంత ప్రేమమయుడు మన యేసయ్య. మన దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడని మనం అర్థం చేసుకుందాం. మొదటి పేతురుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనంలో మనం చూసినట్టయితే, ఇదిగో ఆయన అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా.
ఎటువంటి రక్తమా రక్తము? పరిశుద్ధమైన రక్తము, నిర్దోషమైన రక్తము, అమూల్యమైన రక్తం. ఏ పాపమెరుగని యేసయ్య నీనా పాపము నుండి శాపముల నుండి మనల్ని విడిపించడానికి ఇదిగో ఆయన వెల చెల్లించాడు. ఆయన రక్తమును మన కొరకు చిందించాడే. నువ్వు విమోచింపబడ్డావు కదా. విమోచన కలిగిన నీవు క్రీస్తు కొరకై సాక్షి బిడ్డగా జీవించగలగాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము లో కూడా దేవుని వాక్యం ఇదే సెలవిస్తుంది. యాకోబు, ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకము చేసుకొనుము అంటున్నాడు. హల్లెలూయా. మనము జ్ఞాపకము చేసుకోవాల్సిన సంగతులు కొన్నున్నాయి. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్ద నా యొద్దకు మల్లు కొనుము. ఒకవేళ నువ్వు ఇంకా పాపము చేస్తూ లోకములో అంటుకట్టబడి అపవిత్రతలో బలహీనతలలో నువ్వు జీవిస్తున్నావేమో, ఆయన అంటున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుము. హల్లెలూయా. తిరిగి నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా యొద్దకు రా, నేను నీకు విడుదలనిచ్చే దేవుడను, నేను నీకు సహాయము చేసే దేవుడను, నేను నిన్ను ఆదుకునే దేవుడని ఆయన పిలుస్తుంటున్నాడు. విలాప వాక్యములు మూడవ అధ్యాయం యాభై ఐదు నుంచి అరవై వచనాల దాకా మనం చదివినట్టయితే, దేవుడు మనలను ప్రేమించి మనకు విమోచన కలిగించే దేవుడు. ఆయన అన్యాయము చేసే దేవుడు కాదు. ఆయన మనకు సహాయము చేసి మన ప్రాణములను రక్షించిన వాడిగా మనము చూస్తుంటున్నాం. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహార వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆయన తన కుమారుడైన యేసయ్యని లోకానికి పంపాడు. ఆయన కుమారుడైన యేసయ్య ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో వారందరూ కూడా రక్షింపబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు తండ్రి అయిన దేవుడు తన కుమారుని మనకు అనుగ్రహించాడు కదా. ఇదిగో ఆయన వాగ్దానము చేశాడు, విమోచన కలుగ చేయువాడు ఆయనే. ఈరోజు నీకు విమోచన కలగాలంటే నువ్వు గొర్రెలను మేకల ఎడ్ల రక్తము ద్వారా నీకు విమోచన కలగదు, కానీ యేసుక్రీస్తు రక్తము ద్వారా నీకు విమోచన కలుగుతుంది. ఆయన తన కుమారుని రక్తము ద్వారా మన పాపములన్నీ శాపములన్నీ కడిగివేసి మనల్ని చీకటిలో నుండి దుర్నీతి నుండి మనలను రక్షించి మన జీవితాలను వెలుగుమయంగా మార్చగలిగిన దేవుడు. అలనాడు ఆయన ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానము చేసినట్టుగా మనందరితో వాగ్దానము చేసి ఆయన నెరవేర్చే దేవుడిగా మనం చూస్తూ ఉంటున్నాం. విమోచనము కలుగ చేయువాడు ఆయనే. తన నిబంధనను నిత్యముగా ఉండు నిర్ణయించువాడు ఆయన. ఆయన ఏదైతే నిబంధన చేసినాడో దాన్ని నిత్యము నిలిపి నిలిచే దేవుడు. అంత మంచి దేవుని మనము కలిగి ఉంటున్నాం. ఈరోజు ఈ కాలంలో మన కొరకు ఎవరైనా మరణిస్తారంటే లేదు కదా. ఎవరైనా మనల్ని విమోచిస్తారంటే లేదు కదా. అప్పుల్లో ఉన్న మనకు ఎవరైనా సహాయం చేస్తారని ఎదురు చూస్తే ఎవరు రారు కదా. మన బంధువులు, మన స్నేహితులు, రక్త సంబంధికులు ఎంతో మంది మన జీవితాల్లో ఉన్నారు. వారెవ్వరు కూడా మనకున్న బంధకాలు, కట్ల నుండి, చీకటి నుండి మనం విడుదల చేయలేరు. కానీ ఇదిగో సజీవుడు, పునరుత్థానుడు, గొప్పవాడైన లోకరక్షకుడైన యేసయ్య ద్వారా మాత్రమే మనకు విమోచన. ఆయన దగ్గరికి మరలి వద్దామా? ఆయన సన్నిధికి వద్దామా? దేవా, నా జీవమునకు విమోచన కలుగచేయి ప్రభువా, నా ప్రాణమును విమోచించిన వాడవు, నరకము నుండి విమోచించావు, పాతాళము నుండి విమోచించావు. నైనా నీకు స్తోత్రమయ్యా. నీ నిబంధనను నువ్వు స్థిరపరిచావయ్యా. నిత్యముగా నువ్వు నిర్ణయించి నైనా ఆ విమోచన జీవితంలో నాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా అని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను యేసయ్య ప్రేమిస్తుంటున్నాడు. నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే మనము చీకటిలో, అంధకారములో, పాపములో, శాపములో, బంధకములలో, అపవిత్రతలో కొట్టుమిట్టాడుతూ ఉన్నామని గ్రహించి ఆ యొక్క బందీ గృహము నుండి మనల్ని విడిపించి పునఃస్థితిని మనకు దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ముందున్న మన స్థితి దేవుడు తిరిగి ఇవ్వాలని ఆశపడుతూ ఉంటున్నాడు. మరి ముందున్న స్థితి పొందుకోవాలని ఆశ నీకు లేదా? ఈరోజే నీలో ఉన్న ప్రతి తప్పును దేవుని దగ్గర ఒప్పుకో. దేవా, నన్ను క్షమించు ప్రభువా, నన్ను విమోచించు, నన్ను రక్షించు, నేను ఈ పాదముల దగ్గరకు వస్తుంటున్నా, నాకు సహాయం చేయని అడుగుదామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రములు నాయనా. ప్రజలకు విమోచన కలుగు చేయువాడవు నీవే.
పాపము నుండి రక్షించువాడవు నీవే, బలహీనతల నుండి విడిపించువాడవు నీవే, చీకటిలో నుంచి వె- వె- వెలుగులోనికి నడిపించు దేవుడవు నీవే ప్రభువా. తండ్రి, ఉదయ కాలమున నువ్వు వాగ్దానం చేసి నిబంధన చేశావు, దాన్ని నెరవేర్చే దేవుడిగా మీరుంటున్నందుకు మీకు వందనాలు. మమ్మల్ని విమోచించండి నైనా. విన్న వాక్యము ద్వారా మమ్మల్ని బలపరుచుకునే కృపను మాకు దయచేయమని, నడిపించమని యేసునామములో అడుగుతుంటున్నాను తండ్రి, ఆమేన్.